ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాబావారిని. ఈరోజు మన వీడియోలో బాబావారు ఏం చెప్తున్నారంటే, తల్లి నేను నిన్ను నిరంతరం పిలుస్తూనే ఉన్నాను, కానీ నువ్వే నిర్లక్ష్యం చేస్తున్నావు, పట్టించుకోవట్లేదు అని మనకు చెప్తున్నారు. అంటే నా అనుగ్రహం అనేది నీ చుట్టూ తిరుగుతూనే ఉంది, కానీ నువ్వు అది నీ మీద పడేలాగా చేసుకోలేకపోతున్నావు, దుర్వినియోగం చేసుకుంటున్నావు, సద్వినియోగం చేసుకోవట్లేదు అని చెప్తున్నారు. మనం బాబావారిని పూర్తిగా నమ్మినట్లయితే, ఆయన మాటలు, ఆయన మీద నమ్మకం ఉన్నట్లయితే మనం ప్రతిదీ తూచా తప్పకుండా ఆయన చెప్పినవి పాటించాలి. అప్పుడే వారి నుండి మనం ఉపయోగం అనేది పూర్తిగా పొందగలుగుతాము. అంతేగాని మన ఒక దేవుళ్ళలాగా ఫోటోలాగా పెట్టేసి మన కోరిక చెప్పేసుకుని తీర్చేస్తారని చెప్పి దండం పెట్టుకోవడం, పూజ చేసుకోవడం కాదు. మనసా వాచా కర్మణ ఆయన్నే మనము శ్రద్ధగా నమ్ముకుని అన్నీ పాటించాలన్నమాట. ఆయన ఒక సొంత మనిషిలాగానే చూసుకోవాలి. మనము ఇంట్లో సపర్యలు చేస్తూ ఉండాలి, ఎంతో ప్రేమతో కలిగి ఉండాలి ఆయన్ని మాత్రం. అదే మన నుంచి ఆయన కోరుకునేది బాబావారు, కేవలం ఆ ప్రేమే. ఆ ప్రేమ ఉందని మనకు ఎలా తెలుస్తుందంటే, బాబావారిని చూడగానే కళ్ళల్లో నీళ్లు రావడం, ఎక్కడికి వెళ్ళినా నాకు తోడుగా ఉంటారని నమ్ముకోవడం, అది ఉంటే మనకి బాబావారి మీద ప్రేమ ఉన్నట్టే. దాన్ని ఇంకా మనం బలపరుచుకోవడానికి ప్రయత్నించాలి. అంత పిచ్చి ప్రేమ అనేది మనకి బాబావారి మీద ఉండిపోవాలి. ఒక దేవుళ్ళలాగా చూడకూడదు, మనం మన సొంత మనిషిలాగా చూసుకోవాలి ఆయనను. ఆయన మీద ప్రేమ కూడా అలాగ ఉండాలి. అలాగే బాబావారు మనల్ని పిలుస్తున్నారు అని చెప్పని ఎలా అంటాము అంటే, బాబావారి అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది, కానీ మన నిర్లక్ష్యం వల్ల దక్కించుకోలేకపోతున్నాము. ఉదాహరణకి నేను వీడియో చేశాను ఆల్రెడీ దీని మీద, వీడియో లింక్ అనేది పైన ఇస్తాను, తప్పకుండా వీడియో చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. అది ఎలా ఉంటుంది సపోజ్ మీకు చెప్పాలంటే, ఉదాహరణకి ఒక పిల్లవాడు తను బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేసి బాగా సంపాదించి ఇల్లు కారు కొనాలనుకుంటాడు. అలా అనుకుని ప్రతిరోజు ఒక స్కూల్ ముందు నుంచి స్కూల్ని చూసుకుంటూ మనసులో తన కోరిక అనుకుంటూ వెళ్ళిపోతాడు. కానీ ఆ స్కూల్కి వెళ్ళడు, ఆ స్కూల్కి మాత్రం వెళ్ళడు. అయితే అలా వెళ్తే సరిపోతుందా? అప్పుడు తన కోరిక తీరిపోతుందా? తను అనుకున్నట్టు బాగా సంపాదించి తను అనుకున్నవన్నీ కొనుక్కుని సెటిల్ అవ్వగలడా? లేదు కదా. ఏం చేయాలి మరి? ఏం చేయాలి చెప్పండి? స్కూల్కి వెళ్ళి బాగా చదువుకుని కష్టపడి ఎన్ని ఆటంకాలు వచ్చినా పరీక్షలు బాగా రాసి ప్రతి కా క్లాసులో ఫస్ట్ వస్తూ చెప్పినవన్నీ బుర్రకెక్కించుకుంటూ తెలివితేటలు పెంచుకుంటూ అటు చదువును ఇటు జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉంటే అప్పుడు తనకు మంచి ఉద్యోగం వచ్చి సెటిల్ అయ్యి తన లక్ష్యాన్ని సాధించుకోగలుగుతాడు. అవునా? మరి మనం కూడా అంతే. ఆ పిల్లాడిలాగా స్కూల్ ముందు నుంచి వెళ్ళి తన కోరికను తలుచుకుంటూ ఎలా వెళ్తున్నాడో మనం కూడా గుడికి వెళ్ళి కో కోరిక కోరుకుని దండం పెట్టుకుని వస్తున్నాం. సేమ్ ఎలా తీరుతుంది? మనం గుడి అంటే బాబా దగ్గరికి వెళ్తున్నాం అంటే పిల్లాడు స్కూల్కి వెళ్తున్నట్టు. పాఠాలు శ్రద్ధగా విని చదువుకుని బుర్రకెక్కించుకుని గుర్తుంచుకుని పరీక్షలు రాసి పాస్ అయ్యి తన లక్ష్యం చేరుకోగలుగుతున్నాడు. మరి మనం బాబావారు చెప్పినవి విని పాటించి బాబావారు పద్ధతిలో నడుస్తూ బాబా నడుస్తూ ఉంటేనే కదా బాబావారు మనల్ని కరుణించేది. అవునా? అర్థమైందా లాజిక్ మీకు? అదే బాబావారు పిలవడం అంటే మరి. రా తల్లి, నా నామ నా నామజపం నిరంతరం జపించు, మనసులో వీలైనంత వరకు పారాయణ చెయ్యి, హారతులు ఇవ్వు, నా నామం రాసుకుంటూ ఉండు, నా కథలు నా పాటలు గానం చేసుకో, నీ మదిలో నన్ను నింపుకో, అలాగే నా పద్ధతులన్నీ పాటించు. ఏంటవి? సహాయం చెయ్యి, ఎవరినీ నిందించవద్దు, ప్రతీకార బుద్ధి పెట్టుకోవద్దు, ఏమైనా ఇతరుల వల్ల కష్టం కలిగితే నాతో చెప్పుకో, ఉన్నదానితో సంతృప్తిగా బతుకు, కుళ్ళు కుతంత్రాలు మానివేయి, ఇతరుల గురించి మాట్లాడడం మానివేయి, అనవసరపు విషయాలు అనవసరపు కాలక్షేపాలతో చేసి సమయం వృధా చేసుకోవద్దు, కాలక్షేపాలు చేయొద్దు. గడిచే ప్రతి క్షణం ఎంతో విలువైనది. భారాలన్నీ నాపై పడవేయి, నేను మోస్తాను. కష్టాలన్నీ నా కళ్ళల్లోకి చూస్తూ నాకు అప్పగించు, వాటి గురించి అస్సలు ఆలోచించొద్దు. గుర్తొచ్చినా నన్నే తలుచుకో. ప్రతిరోజు ప్రతి ఒక్క నిమిషం నన్ను నమ్ముకుంటూ ఉండు. అంత ప్రేమ వాత్సల్యం ఉంటే బాబావారు అసలు మనల్ని వదిలి విడిచిపెట్టి వెళ్ళరండి. అంత స్వచ్ఛంగా ఉండాలి ఆ ప్రేమ అనేది. ప్రతిరోజు ఒక్క పది నిమిషాలు నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి తీక్షణంగా చూడు, ప్రశాంత హృదయంతో ధ్యానిస్తూ నన్నే చూస్తూ కూర్చో అని చెప్పారు. ఆయన వాక్కు అన్ని వేదాల కన్నా అతీతమైనది ఫ్రెండ్స్. ఇలా చేసి చూడండి, ప్రతిరోజు ఏ కష్టం ఉన్నా ఏ బాధ ఉన్నా సరే, ఎలాంటి కష్టమైనా ఎలాంటి కోరికైనా సరే, అసలు బాబావారు కోరికలు తీర్చరు, అవసరాలు తీరుస్తారు. అది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ బాధ ఉన్నా సరే తప్పకుండా చేయండి. మనసులో బుర్రలో ఎలాంటి ఆలోచనలు కానీ మన కష్టాలన్నీ వదిలేసి బాబావారికి ఎలాంటి ఇతర ఆలోచనలు లేకుండా బాబావారిని కళ్ళ కళ్ళని ఆయన ముఖాన్ని చూస్తూ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని నామాన్ని జపించండి. మీలో ఏదో ఒక తెలియని నూతన శక్తి వస్తుంది, తప్పకుండా వస్తుంది. మీరు అలా ప్రతిరోజు చేయండి. అప్పుడు నిదానంగా మీకు బాబావారు చేసే చిత్రాలు కానీ ఏ లీలలు కానీ నిదానంగా రోజు రోజుకి అర్థమవుతాయి. అప్పుడు మీ కష్టాలు మీ కష్టాలే కాదు, సమస్తం మీరు కోరనివి కూడా ఆయనే చూసుకుంటారు. గురువులు ఎంత చెప్పినా మనం ఎంతసేపు చూసినా మనం అలా చేయనిదే ప్రయోజనం ఉండదు. మనం ఎంతసేపు చూసినా మనం అలా చేయనిదే ఉపయోగం అనేది ఉండదు. అలా చూస్తూ విన్నా ఉపయోగం ఉండదు. ఒక సామెత ఉంది, గుర్రాన్ని కొలను వరకు తీసుకెళ్ళగలం కానీ నీరు త్రాగించలేము కదా అని. అదే త్రాగాలి కాబట్టి ఆయన చెప్తారు, అక్కడి వరకే ఆయన బాధ్యత, తర్వాత చేయాల్సింది మనం. మనం చేసిన పనికి ప్రతిఫలం బాబావారే మనకు రిజల్ట్గా ఇస్తారు బంధువులారా. కాబట్టి ప్రతి ఒక్కరూ మన సాయి బంధువులందరికీ అర్థమైందని అనుకుంటున్నాను నేను. ప్రస్తుతం మన మీద పడ్డ కష్టం గురించే మనం ఆలోచిస్తూ ఉంటాము. ఆ ఆలోచన కూడా అలాగే ఉంటుంది, ఇంక ఏమీ గుర్తురాదు. ఎలా తీరుతుంది, ఇది తీరితే చాలు, ఇంకా ఏమీ అడగను బాబా అని అన్నింటికీ బాబావారు పరిష్కారం మనకు తప్పకుండా చూపిస్తారు.
ఇంకా మనకు భయం ఎందుకు? మనం ఒక లాజిక్ అర్థం చేసుకోవాలి. ఏంటి? నా కోరిక తీరిస్తే నా జీవితం అంతా నీకు అంకితం చేస్తామంటున్నాం. ఆయన ఏమంటున్నారు? నీ జీవితాన్ని, నీ సమయాన్ని నాకు కేటాయించు, నీకు కష్టం అనేదే రాకుండా నేను చూసుకుంటాను అంటున్నారు. ఆ లాజిక్ మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అందరూ నా మాటలు ఆలోచించుకొని బాగా బాగా ఆలోచించుకొని ఆచరిస్తారు. మీ జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, బాబావారి సన్నిధిలో గడిచిపోతుందని అందరికీ చెప్తూ బాబావారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని సాయిరామ్.